అందరికీ హాయ్ అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో సింపుల్ అండ్ టేస్టీ టమాటో పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేస్తాను. దానికోసం ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి, ఆయిల్ కొంచెం రెండు స్పూన్లు వేసేసి ఫ్రై చేసుకుని ఇలా మిక్సీ తిప్పేసుకోవాలండి. చక్కగా పౌడర్ లాగా చేసుకోవాలి మనం. ఇది ఏ పచ్చడిలోకైనా మనం ఇన్స్టెంట్గా యూస్ చేసుకోవచ్చు. అలాగే స్టవ్ వెలిగించి ఒక బాండి పెట్టి దాంట్లోకి అర కేజీ దాకా తీసుకున్నాను నేను టమాటాలు. టమాటాలని వేసి ఒకసారి కలుపుకోవాలి. తర్వాత వంద గ్రాముల దాకా చింతపండు నానబెట్టుకోవాలి. ఇది మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకుని తర్వాత చింతపండు గుజ్జు తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉడుకుతున్న టమాటాలోకి చింతపండు గుజ్జు కూడా వేసుకుని పావు స్పూన్ పసుపు, అలాగే ఉప్పు, పచ్చడికి ఎంత సరిపోతుందో అంత ఉప్పు వేసుకుని ఒకసారి మొత్తం అంతా ముక్కలకి పట్టే వరకు చక్కగా కలిపేసుకోవాలి. ఇది చాలా బాగుంటుందండి పచ్చడి. మూత పెట్టేసుకోవాలి. అలా ఉడికిపోయాక చక్కగా టమాటాలన్నీ ఉప్పు, చింతపండు గుజ్జు, పసుపు వేసాం కదా, దాంట్లోంచి నీరంతా చక్కగా పైకి వచ్చేసింది. మీడియం ఫ్లేమ్లో పెట్టి దాంట్లోకి కొంచెం పావు స్పూన్ దాకా ఇంగు వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఇందాక మిక్సీ పట్టుకున్న పౌడర్ ఉంది కదా, అది కూడా దానిలో వేసుకోవాలి. రెండు స్పూన్లు వేసుకోవాలి ఇది కూడా. కొంచెం ఆయిల్ వేసిన కారాలన్నీ చక్కగా కలిసేలాగా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత పచ్చడి ఇలా ఉంటుందండి. ఎంతో టేస్టీగా ఉండే టమాటా పచ్చడి రెడీ. దీన్ని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఇది పదిహేను రోజుల వరకు నిలవ ఉంటుంది పచ్చడి. దీన్ని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి.
నీ బండి ఎక్కడ పెడతావు? బండి అయితే కూడా నీ మందు చూసిన తర్వాత కూడా ఎత్తుతావా? అంతేగాని.
మీకు ఈ వీడియో నచ్చితే like, share, subscribe to my channel. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో కూడా షేర్ చేయండి. Thank you so much for watching my video.